ప్రీతమ సోదరి సోదరీమణులందరికీ 74వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు భారతదేశం 74వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు చేసుకుంటున్నాము. 74 సంవత్సరాలు అయినా భారతదేశ స్వాతంత్రం వచ్చి ఈరోజు కూడా ఆర్థిక అసమానత తొలగలేదు. రాజ్యాంగ విలువల్ని మనం కోల్పోతున్నాం, ప్రజాస్వామ్య విలువల్ని కోల్పోతున్నాం. ఒక పక్క వ్యవస్థలన్నీ చిన్నాభిన్నమైపోతున్నాయి. వీటన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా విద్య, వైద్యం అందరికీ అందాలి, ఇది ప్రభుత్వాల లక్ష్యంగా కావాలి. అదేవిధంగా మన రాజ్యాంగ మౌలిక సూత్రాల్లో ముఖ్యంగా లౌకికవాదం, సామ్యవాదం ఈ రెండు కూడా 42 రాజ్యాంగ సవరణ ద్వారా మనం చేర్చుకున్నాం, వాటిని కాపాడుకుందాం. 135 కోట్ల ప్రజలందరూ కూడా మనం భారతదేశం ముద్దుబిడ్డలుగా గర్విద్దాం. భారతదేశంలో పుట్టినందుకు మనం అంతా సంతోషపడదాం. భారతదేశం భవిష్యత్తులో 50 సంవత్సరాలలో ప్రపంచంలో విశ్వగురు అవటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి మిత్రులారా, ఈ ఆనంద సమయంలో మనమందరం కూడా రాజ్యాంగ విలువలకి కట్టుబడి ప్రభుత్వాలకి సహకరిద్దాం. అదేవిధంగా ప్రపంచం ఎదుర్కొంటున్న ఈ కరోనా మహమ్మారి నుంచి త్వరలో కోలుకోవాలని, మీరందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై, జై హింద్.